హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీని అయితే మీతో షేర్ చేస్తాను. చూస్తుంటే ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఏం రెసిపీ అని. నేనైతే ఈరోజు లంచ్ కోసము చామదుంపలతో వేపుడు అనేది చేశానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మనకి రైస్లోకి డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది, లేదు అంటే సైడ్ డిష్గా కూడా బాగుంటుందండి, పప్పు, రసం, సాంబార్లోకి. సో ఈ చామదుంప వేపుడిని నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అని మీతో అయితే రెసిపీ అనేది క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ చామదుంపలు అయితే తీసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇలా కొద్దిగా పెద్ద సైజులో ఉన్నటువంటి చామదుంపల్ని తీసుకున్నాను. ఈ చామదుంపల్లోనే మనకి రెండు రకాల సైజులు అయితే దొరుకుతూ ఉంటాయి కదా. కొన్ని కొన్నేమో చిన్న చిన్న సైజులో ఉంటాయండి, గోళీలు లాగా ఉంటాయి, కొన్నేమో ఇలా ఉంటాయన్నమాట. సో ఎక్కువ మంది ఏంటంటే పులుసు ప్రిపేర్ చేయాలి అని అనుకున్నప్పుడు ఆ విధంగా చిన్న చిన్న సైజులో ఉన్నటువంటివి ప్రిఫర్ చేస్తారు. నేను ఇక్కడ వేపుడు చేస్తున్నాను కాబట్టి పెద్దవే తీసుకున్నాను. సో ఇప్పుడైతే దీంట్లో వాటర్ని అయితే వేసుకున్నానండి. ఒకవేళ మీకు టైం ఉంటే కనుక చక్కగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసినట్లయితే మనకి వాటర్లో చామదుంప అనేది చక్కగా నానిపోయి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఈరోజు నాకు టైం లేదు, సో వెంటనే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి క్లీన్ చేసేస్తున్నాను. చూడండి, ఇన్స్టెంట్గా చేసుకున్నా కూడా మనకి చాలా ఈజీగానే క్లీన్ అవుతాయి. చూసారు కదా, చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. మనకి చామదుంపలకి లైట్గా పీచులాగా ఉంటుందండి. సో అది మొత్తము కూడా చక్కగా ఈ విధంగా రిమూవ్ చేసుకుంటూ ఈ చామదుంపల్ని క్లీన్ చేసుకుంటే మనకి బాగుంటాయి. సో మనం వీటిని బాయిల్ చేసుకుంటాం కాబట్టి ఏమాత్రము కూడా మట్టి కానీ అలా పీచు కానీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని మనం కుక్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే నేను చక్కగా క్లీన్ చేసుకున్నాను. వాటర్ చూడండి ఎంత డర్టీ వాటర్ వచ్చాయో. ఇప్పుడైతే వీటిని బాగా త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకుని తీసుకున్నాను. చూడండి, ఇందాక మనం క్లీన్ చేసినటువంటి చామదుంపలకి ఇప్పుడు బాగా వాష్ చేసుకున్నటువంటి చామదుంపలకి డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. మనకి ఎటువంటి మట్టి కానీ పీచు కానీ ఏం లేకుండా చక్కగా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని దీంట్లో అయితే మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ చామదుంపను వేసుకుంటున్నాను. మనం డైరెక్ట్గా కూడా కుక్ చేసుకోవచ్చండి, కాకపోతే చాలా టైం తీసుకుంటుంది. అందుకోసము అని నేనైతే ఇక్కడ కుక్కర్లో పెట్టేస్తున్నాను. సో తీసుకున్నటువంటి ఈ చామదుంపల్ని కుక్కర్లో వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకుని దీనిపైన చక్కగా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ స్టవ్ పైన కుక్కర్ అనేది పెట్టేశాను. అయితే మనకి ఎన్ని విజిల్స్ రావాలి అనే దానికంటే కూడా మనం లోపల పెట్టినటువంటి చామదుంప అనేది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా ఈ రెసిపీ అనేది బాగుంటుందన్నమాట. అండ్ అంతేకాకుండా మనకి చామదుంప అనేది ఓవర్గా కుక్ అవ్వకూడదు. అంటే కంప్లీట్గా కుక్ చేసుకుంటే మరీ సాఫ్ట్గా అయిపోయి మనకి వేపుడు అనేది ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. కాబట్టి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో చామదుంప అనేది ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం విజిల్స్ అనేవి పెట్టుకుంటే మనకి సరిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, నాకైతే విజిల్స్ కంప్లీట్ అయిపోయాయి, ప్రెషర్ కూడా పోయింది. మూత తీసి చూపిస్తున్నాను కదా, చూడండి ఇక్కడ మనం నైఫ్తో ఈ విధంగా టచ్ చేస్తే ఈ విధంగా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. సో ఇక్కడైతే చామదుంప అనేది చాలా వేడిగా ఉంది కాబట్టి నేను మళ్ళీ దాంట్లోనే వేసేసాను. ఇక్కడ మనకి ఎక్సెస్ వాటర్ ఏవైతే కనిపిస్తున్నాయో సో ఆ వాటర్ ఏమీ లేకుండా స్ట్రెయిన్ చేసుకున్నాం అనుకోండి, మనకి చామదుంప అనేది చాలా త్వరగా చల్లగా అయిపోతుంది. లేకుండా ఆ వాటర్లోనే ఉంచేసామంటే చాలా టైం అనేది తీసుకుంటుంది ఈ చామదుంప అనేది చల్లారటానికి. అందుకోసమని చూడండి ఈ విధంగా అయితే ఒక వడగిన్నెలో వేసేసుకున్నాను. దీనిలో ఉన్నటువంటి ఎక్సెస్ వాటర్ మొత్తము కూడా కిందకైతే వచ్చేస్తాయి కదా. సో that మనకి ఇవి చల్లారిపోతే పైన స్కిన్ అనేది రిమూవ్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది అని ఈ విధంగా అయితే స్ట్రెయిన్ చేసుకుని పెట్టుకున్నానండి. దీన్ని అయితే చల్లారేంత వరకు వెయిట్ చేస్తే మనం చక్కగా దీనిపైన ఉన్నటువంటి స్కిన్ మొత్తాన్ని కూడా తీసుకోవచ్చు. దీన్ని అయితే నేను ఒక ఫైవ్ మినిట్సే పక్కన పెట్టాను, ఎందుకంటే టైం లేదనమాట ఈరోజు నాకు. సో ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఈ విధంగా స్కిన్ అనేది రిమూవ్ చేసుకోవటమే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఒకవేళ మనం చామదుంపని సరిగా కుక్ చేసుకోకపోతే మనకి ఇలా స్కిన్ అనేది సరిగా రాదండి. అంటే మనం స్కిన్ రిమూవ్ చేసుకోవటానికి కూడా చాలా కష్టపడాలి. సో మనకి పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటే చామదుంప చూడండి ఎక్కడ కూడా షేప్ ఎక్కడ మిస్ కాకుండా వచ్చింది. షేప్ అని ఎందుకన్నాను అంటే మనం ఈ చామదుంపని ఓవర్గా కుక్ చేసుకుంటే కనుక మనకి అది మెత్తగా అయిపోతుంది, మనకి ఈ విధంగా ఒలుచుకునేటప్పుడే తెలిసిపోతుంది. సో అలా కాకుండా ఈ విధంగా seventy to eighty percent cook చేసుకుంటే మనకి చూడండి చామదుంప అనేది ఎక్కడ కూడా మెత్తగా అయిపోకుండా చక్కగా మనం ఏ విధంగా అయితే షేప్లో ఉన్నప్పుడు కుక్ చేసుకున్నామో అదే విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే తీసుకున్నటువంటి హాఫ్ కేజీ చామదుంపల్ని చక్కగా పైన స్కిన్ అనేది ఒలుచుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటిని కట్ చేసుకోవాలి. మామూలుగా చిన్న దుంపలు తీసుకుంటే కనుక రౌండ్గా కట్ చేసుకున్నా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ పెద్దవి తీసుకున్నాను కాబట్టి ఈ విధంగా ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా పెద్ద సైజులో తీసుకున్నా కూడా మనకి రౌండ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. కాకపోతే నేను ఇక్కడ ఈ విధంగా ఎందుకు కట్ చేస్తున్నాను అంటే మనం చక్కగా వేపుడు చేసేటప్పుడు మనం వేసినటువంటి స్పైసెస్ అన్నీ కూడా ప్రతి ముక్కకి బాగా పడుతుంది అని స్లైసెస్లా కాకుండా ఈ విధంగా పీసెస్లా అయితే కట్ చేసుకుంటున్నాను.
సో చూసారు కదా, తీసుకున్నటువంటి హాఫ్ కేజీ ఈ చామదుంపల్ని మొత్తాన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. కాకపోతే ఇలా కట్ చేసేటప్పుడు చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది నాకైతే, ఎందుకంటే అవి జిగురుగా ఉంటాయి కదండి, కట్ చేసేటప్పుడు చేతికి అసలు అందం అన్నమాట, జారిపోతూ ఉంటాయి. సో ఇదొక్కటే నాకు కొద్దిగా టఫ్ అనిపిస్తుంది ఈ ప్రొసీజర్లో. చూడండి, ఫైనల్గా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే పోపు కోసము నేను ఇక్కడ రెండు పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకుని పొడవుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ వేపుడికి ఆనియన్స్ అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. సో అందుకోసమని రెండు పెద్ద సైజు ఆనియన్స్ని అయితే ఇలా పొడవుగా కట్ చేసుకుని తీసుకున్నాను. అలాగే ఆరు ఏడు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నానండి, ఎందుకు అంటే మనం తినేటప్పుడు పచ్చిమిర్చితో కలిపి తింటే టేస్టీగా ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ నేను తీసుకున్నటువంటి మిర్చి అనేవి ఎక్కువ స్పైసీగా లేవు కాబట్టి ఇన్ని ఎక్కువ పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. సో మీ దగ్గర ఉన్నటువంటి కారానికి తగ్గట్లుగా మీరు తినేటటువంటి స్పైసీకి తగ్గట్లుగా పచ్చిమిర్చిని తీసుకుంటే సరిపోతుంది. అండ్ దీనితో పాటుగానే మనకి పోపులోకి కావాల్సింది కరివేపాకు కాబట్టి సో దానిని కూడా తీసుకుని వాష్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. సో చూడండి, మనకి పోపుకి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనమాట. అండ్ ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే మనకి ఆనియన్స్ అనేవి ఇలా పొడవుగానే కట్ చేసుకోవాలండి, చాప్ చేసుకోవద్దు. అంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉండదు. ఇప్పుడైతే ఈ చామదుంప వేపుడు కోసము స్టవ్ పైన నాన్ స్టిక్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదు నాన్ స్టిక్ అయితే. అదే మనం స్టీల్ ప్యాన్స్ కానీ ఐరన్ ప్యాన్స్లో చేస్తే ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగా పడుతుంది కాబట్టి సో తక్కువ ఆయిల్తో చేసుకుందాము అని అనిపించింది ఈరోజు రెసిపీ అయితే. అందుకోసమని ఈ విధంగా నాన్ స్టిక్ అనేది ప్రిఫర్ చేశానండి. నేను నాన్ స్టిక్ కూడా ఎక్కువగా యూజ్ చేయను, కాకపోతే ఇలాంటప్పుడైతే నేను వాడతాను. అంటే ఆయిల్ ఎక్కువ తినకూడదు అని అనుకున్నప్పుడు ఆ రెసిపీస్ మాత్రమే ఈ విధంగా నాన్ స్టిక్స్లో చేస్తూ ఉంటానన్నమాట. సో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు మనకి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకుంటాను. సో మనకి పచ్చిమిర్చి అనేవి మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటాయండి ఈ పచ్చిమిర్చి అనేవి. సో ఇక్కడ చూడండి, మనకి ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. సో కరివేపాకు కూడా వేసిన తర్వాత దీనిని మరొకసారి మిక్స్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి కరివేపాకు కూడా ఆయిల్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది తెలుస్తూ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే చూడండి, మనకి పచ్చిమిర్చి అండ్ అలాగే కరివేపాకు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకుంటున్నాను.
సో ఈ విధంగా ఆనియన్స్ అన్నీ వేసిన తర్వాత పోపులో కలిసేలాగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసుకోండి వీలైనంత వరకు. అప్పుడు మనకి ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అవుతాయి అండ్ ఈ వేపుడులో కూడా చక్కగా కలిసిపోతాయి. టేస్టీగా ఉంటుంది రెసిపీ అనేది. ఆనియన్స్ ఎక్కువ అవుతాయి అని అనుకోవద్దు, మీకు తెలుస్తుంది లాస్ట్లో, రెసిపీని చూస్తేనే తెలిసిపోతుంది అన్నమాట. చూడండి, మనకి ఆనియన్స్ అనేవి ఎక్కడా కూడా మాడిపోకుండా చక్కగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటే కనుక మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా త్వరగా ఫ్రై అవుతాయండి. సో ఫైనల్గా ఇక్కడ చూడండి, ఆనియన్స్ అనేవి చక్కగా కలర్ చేంజ్ అయ్యాయి చూసారు కదా. ఈ విధంగా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మరీ ఓవర్గా ఫ్రై చేసినా కూడా డార్క్ కలర్ వచ్చేసి బాగుండదు. ఈ విధంగా ఫ్రై అయినటువంటి ఆనియన్స్లో మనం ముందుగా బాయిల్ చేసి స్కిన్ పీల్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ చామదుంప ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకుంటున్నాను. సో ఈ విధంగా వేసిన తర్వాత మొత్తము కూడా కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అయితే మనం చామదుంప ముక్కలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదండి. ఎందుకంటే మనకి చామదుంపల్లో జిగురు అనేది ఉంటుంది కదా, లో ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఆ జిగురు అనేది త్వరగా పోదు. సో that మనకి ఈ వేపుడు అనేది ముద్ద ముద్దగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకోసమని చామదుంప ముక్కలు వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి వీటిలో ఉన్నటువంటి జిగురు అనేది చాలా త్వరగా అబ్జర్వ్ అయిపోతుందండి. సో that మనకి చామదుంప ముక్కలు అనేవి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తాయన్నమాట. సో చూడండి, నేనైతే ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చామదుంప ముక్కలు అయితే ఈ విధంగా సపరేట్ అవుతూ ఉంటాయి. సో ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ను వేసుకుంటున్నాను. అలాగే మనం తినేటటువంటి స్పైసీకి తగ్గట్లుగా కారంని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ కారం అనేది వేసానండి. అండ్ కొద్దిగా పసుపును కూడా వేసుకుని మొత్తము కలిసేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. అండ్ కారం ఎక్కువ అవుతుంది అని అనుకుంటున్నారా? అస్సలు కానే కాదండి. ఎందుకంటే నేను తర్వాత చెప్తాను కారం ఎందుకు ఎక్కువ అవ్వదు అని అయితే. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చక్కగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మనం కారం వేసిన తర్వాత మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసము అని హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ అస్సలే పెట్టకూడదు. ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి ఉప్పు కారము అనేది ఈ ముక్కలకి బాగా పట్టడమే కాకుండా కారం కూడా పచ్చివాసన పోతుంది. ఫైనల్గా చూడండి, మనకి చక్కగా మనం వేసినటువంటి కారము అనేది పచ్చివాసన పోయి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారు కదా, చామదుంప ముక్కలు కూడా పొడి పొడిలాడుతూ వచ్చాయన్నమాట.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో రెండు స్పూన్ల కొబ్బరి పొడిని అయితే వేసుకుంటున్నాను. అదేనండి, కొబ్బరి ఎండు కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు, లేదు అంటే పచ్చి కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి తురుమును వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇందాక నేను కారం ఎక్కువ అవ్వదు అని అన్నాను కదా, అది ఇందుకేనండి. ఎందుకంటే మనం దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఆ కొబ్బరిలో ఉండేటటువంటి లైట్గా స్వీట్నెస్ అనేది కూడా రెసిపీకి యాడ్ అవుతుంది. సో అందుకోసం అని మనకి స్పైసీ అనేది బ్యాలెన్స్ అయిపోతుంది. సో అందుకోసం అని అయితే నేను టూ స్పూన్స్ కారం అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడైతే కొబ్బరి వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే టూ టు త్రీ మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకుంటే ఆ కొబ్బరి కూడా పచ్చివాసన అనేది పోయి ఆ ఫ్లేవర్ మొత్తము కూడా రెసిపీకి బాగా పడుతుంది. ఇక ఇప్పుడైతే ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మొత్తం కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకుంటాను. సో మనకి ఏ రెసిపీ చేసినా కూడా కొత్తిమీర అనేది కంపల్సరీ యాడ్ చేసుకుంటేనే ఆ రెసిపీ ప్రిపరేషన్ అనేది ఫుల్ఫిల్ అవుతుందండి నా దృష్టిలో అయితే. సో అందుకని నేనైతే కంపల్సరీ కొత్తిమీర అనేది వేస్తూ ఉంటాను. ఇలా కొత్తిమీర కూడా వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే టూ మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఈ చామదుంప వేపుడు అనేది రెడీ అయిపోయినట్లే. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇక్కడ చక్కగా మొత్తము కూడా మిక్స్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు చూస్తుంటేనే తెలుస్తుంది అండ్ చూపిస్తున్నాను కూడా చూడండి, చామదుంప ముక్కలు అనేవి ఎక్కడా కూడా ఒకదానికొకటి అంటుకోకుండా సపరేట్ అయిపోతున్నాయి చూసారా. ఈ విధంగా ఉండాలన్నమాట చామదుంప వేపుడు అనేది. సో ఇప్పుడైతే మనకి ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో ఇంతే అండి, చూసారు కదా, జిగురుగా ఉంటుంది మాకు నచ్చదు అనేవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే విధంగా చామదుంప వేపుడు నా స్టైల్లో నేను ఇదే విధంగా చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే అద్రిపోతుందండి. ముందే చెప్పాను కదా, దీన్ని అయితే వైట్ రైస్లోకి డైరెక్ట్గా మిక్స్ చేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుని తిని చూడండి, ఇంకా అద్రిపోతుంది టేస్ట్ అయితే. అండ్ అంతేకాకుండా మనం రసం సాంబార్కి సైడ్ డిష్గా తిన్నా కూడా దీని టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను చూపించినటువంటి ప్రొసీజర్ని ఫాలో అయ్యి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. చామదుంప అంటే మాకొద్దు బాబోయ్ అనేవాళ్ళు కూడా ఇంకా వండిపెట్టు అని ఇష్టంగా వండించుకుని తింటారు. అంత టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ అయితే. చెప్పాను కదండి జిగురుగా ఉంటుంది అని చాలామంది అసలు ప్లేట్లోకి కూడా రానివ్వరు అనమాట రెసిపీ చేసినప్పుడు. సో అలాంటి వాళ్ళకి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ వండించుకుని తింటారనమాట. ఈ రెసిపీకి అయితే అంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ అయిపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు రెసిపీ టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాతో అయితే కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో చూసారు కదా అండి, ఈరోజు అయితే లంచ్కి నేను ప్రిపేర్ చేసినటువంటి చామదుంప వేపుడు రెసిపీ అనేది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ చామదుంప వేపుడు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.